హలో అండి, ఈ శ్రావణ మాసానికి అమ్మవారిని అలంకరించడం కోసం కాసుల మాల అయితే తయారు చేస్తున్నాను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, ఎందుకంటే ఇది అచ్చం బంగారం హారం వేసినంత అందంగా ఉంటుంది.
ఎందుకంటే
ఫస్ట్ అయితే కొంచెం వెడల్పుగా ఉన్న ప్లాస్టర్ని తీసుకొని దానికి నేను ఒక లేస్ని పెట్టాను. అది స్టోన్స్తో వచ్చిన గోల్డ్ కలర్ లేస్ అనమాట. ఆ తర్వాత నేను ఇట్లాగా కాయిన్స్ అన్నిటిని కూడా అంటిస్తున్నాను. కొంచెం ప్లాస్టర్ ఎక్స్ట్రా ఉంటే దాన్ని కాయిన్స్ మీదకి వేసేసాను, సో that ఇంకా మనకి కాయిన్స్ మూవ్ అయిపోకుండా ఉంటాయి. అలాగా రెండు తీసుకున్నాను అనమాట.
మీ
అమ్మవారి ఫోటో కానీ విగ్రహానికి కానీ హైట్కి తగినట్లుగా చూసుకొని తీసుకోండి. ఆ తర్వాత లాకెట్ తయారు చేయడం కోసం కొంచెం ప్లాస్టర్ని తీసుకొని ఇట్లాగా కాయిన్స్ అన్నిటిని కూడా రౌండ్గా పెట్టానమాట. దానిపైన ఇంకో ప్లాస్టర్ని వేసేసి ఎక్స్ట్రా కట్ చేసాము అంటే మనకి లాకెట్ అనేది తయారైపోతుంది. ఇది చిన్న పిల్లలు కూడా చేయొచ్చండి, మీ పిల్లల చేత చెప్పొచ్చండి. చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ వాళ్ళలో కూడా భక్తి భావన పెరుగుతుంది.
ఆ
తర్వాత నేను వీడియోలో చూపించినట్లుగా ఇట్లాగా లేస్ వేసింది అటు ఇటు పెట్టి మధ్యలో లాకెట్ పెట్టి ఇంకొక ప్లాస్టర్ వేసామంటే టైట్గా సెట్ అయిపోయి ఉంటుంది. ఇలా చూస్తుంటేనే ఎంత అందంగా ఉందో, వేస్తే ఇంకా బాగుంటుంది. ఈ వీడియో ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేసి మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి. Thank you.